కాంగ్రెస్ ప్రభుత్వ పరిపాలన పూర్తిగా గాడి తప్పిందని B.R.S మహిళా నేతలు ఆరోపించారు. సీఎం రేవంత్ రెడ్డి ఇలాకాలో గన్ కల్చర్ విచ్చలవిడిగా పెరిగిపోయిందని ఆరోపించారు. అసలే గన్ కల్చర్ ఎక్కడి నుంచి వచ్చింది, ప్రభుత్వ పెద్దలు ఎందుకు ప్రోత్సహిస్తున్నారని ప్రశ్నించారు. స్వయంగా ఓ మంత్రి కేబినెట్ సమావేశాలకు ఎందుకు హాజరు కావడం లేదో ప్రజలకు చెప్పాలని సబితా ఇంద్రారెడ్డి డిమాండ్ చేశారు. ఓ మంత్రి కుమార్తె ఏకంగా సీఎంపైనే ఆరోపణలు చేస్తే వివరణ ఎందుకు ఇవ్వలేదని ప్రశ్నించారు. సోషల్ మీడియాలో చిన్న పోస్టులు పెడితేనే కేసులు పెట్టే పోలీసులు ఈ విషయంలో ఎందుకు మౌనం పాటిస్తున్నారన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వంలోనే ఇద్దరు బీజేపీ ఎంపీలు మంత్రులుగా చలామణి అవుతున్నారన్న సబిత వారి కనుసన్నల్లోనే బీజేపీ కాంగ్రెస్ దోస్తీ నడుస్తోందని ఆరోపించారు.
ఎందుకంటే సోషల్ మీడియాలో ఒక చిన్న పోస్ట్ పెడితేనే లేదా రీట్వీట్ చేస్తేనే ఇమీడియట్గా అరెస్టులు చేస్తున్నారు, కేసులు పెడుతున్నారు కదా B.R.S పార్టీ తరఫున ఉన్న వాళ్ళకి. మరి నగరం నడి బొడ్డున ఈ గన్ కల్చరు సెటిల్మెంట్ దందాలు నడుస్తుందంటే మరి డీజీపీ గారు స్పందించాలి కదా. ఇది ఇట్లాగే వదిలేస్తే గల్లీకొక గన్ను, బస్తీకొక గన్ను, ఊరికొక గన్ను తెచ్చిపెట్టుకొని కల్చర్ని ఎంకరేజ్ చేసే ప్రమాదం, ఎంకరేజ్ చేసినట్టు అవుతుంది, ఆ ప్రమాదం ఉంది. ఒక మంత్రి గారి ఇంట్లో ఒక నిందితుడిని పెడితే ఖచ్చితంగా యాక్షన్ ఉంటుందా లేదా? ఒక మంత్రి ఒక మంత్రి గారి కూతురే ముఖ్యమంత్రి గారే మాకు గన్ను ఇప్పించిందంటే యాక్షన్ ఉంటుందా లేదా? సామాన్యులకు ఒక న్యాయం, లేకపోతే అధికారంలో ఉన్న వాళ్ళకు ఒక న్యాయమా, కాంగ్రెస్ వాళ్ళకు ఒక న్యాయమా? ఇది డీజీపీ గారు చెప్పాల్సిన అవసరం ఉంది.
ఎందుకంటే రాష్ట్రంలో ఈ రెండు మూడు రోజుల నుండి చూస్తూ ఉంటే ఇంత తతంగం జరుగుతూ ఉన్నప్పుడు ఒక మంత్రి ఇంటి మీదకి రాత్రి టాస్క్ ఫోర్స్ పోలీసు వెళ్తారు. ఒక మంత్రి ఒక ముఖ్యమంత్రి గారి ఇంటి పక్కనే సెటిల్మెంట్ నడుస్తూ ఉంటుంది, గన్ పెట్టి బెదిరిస్తూ ఉంటారు, పారిశ్రామికవేత్తలను తుపాకీ పెట్టి బెదిరిస్తూ ఉన్నారు. ఇంత జరుగుతూ ఉన్నా బీజేపీ నేతలు మాత్రం స్పందించట్లేదు. ఈ రాష్ట్రంలో ఇద్దరు బీజేపీ ఎంపీలు మంత్రులుగా బాధ్యత వహిస్తూ ఉన్నారు. ఈ రాష్ట్రంలో గన్ కల్చర్ పెరిగిపోతుందని ఆందోళన చెందుతున్న సందర్భంలో దేశానికి హోంమంత్రిగా, సహాయ మంత్రిగా ఉన్న గౌరవ మంత్రివర్యులు స్పందించాల్సిన అవసరం ఉందా లేదా? హైడ్రాను బూచిగా చూపించి పెద్ద పెద్ద వాళ్ళందరినీ, పెద్ద పెద్ద బిల్డర్లను ఏ విధంగా మీరు బెదిరింపులకు పాల్పడుతున్నారు అనేది జగమెరిగిన సత్యం. మరి మంచిరేవులకు సంబంధించింది గౌరవ ముఖ్యమంత్రి గారు వారి అన్నదమ్ముల మీదనే ఆరోపణ వచ్చింది కాబట్టి తప్పకుండా విచారణ జరపాలని B.R.S పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం.